సమావేశాన్ని నిర్వహించిన సభా అధ్యక్షుడు కళ్యాణ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అన్న అందరికీ జై భీమ్. నేను ఒక చెప్ ఒక నా ఒక మాట విని నా పెద్దలు, అన్నలు, తమ్ములు అందరూ, నా అక్కలు, వదినలు ఒక మాట మీద వచ్చినందుకు ఒక ఒకటే మాట చెప్పినాను. అక్క ఇట్లా మీటింగ్ ఉన్నది, అన్న ఇట్లా మీటింగ్ ఉన్నదని చెప్పిన మన మాలల కోసం చెప్పినందుకు అందరు కదిలి వచ్చి ఎంతో విజయవంతం చేసారు. ఈయన మనం గెలిచిపోయినాం. జై భీమ్. అలా ఒకటి ఇంకొకటి చెప్పుడు ఏంటంటే, ఒక మాల ఏమైనా చేస్తుందంటే ఇంకొక మాలనే కాలుబట్టి గుంజుతాడు ఫస్ట్ అది. ఇంకొకటి ఏంటంటే ముంగట ఎదిగేటోని వాడిని వెనక్కి లాగడం మన దాంట్లో ఉన్నది. అది కొంచెం అందరూ మానుకుని ఎవరైనా కష్టపడుతుంటే వాళ్ళని గుంజకుంటే ఎడిచేసి ముందుకు పోనీ నాకు మనసులో ఒక బ్లెస్సింగ్స్ ఇస్తే చాలు అన్నది. ఇంకొక పాయింట్ ఏంటన్నా, మన మోనన్న కానీ, ప్రేమ్ నగర్లో రాజన్న కానీ, ఏ పార్టీలో ఎవరు ఏం పనిచేసినా కానీ బస్ ఈ మాలలకు ఎవలకు ఏమైనా ఉన్నా ఆపద ఉన్నదంటే, అన్న ఇట్లున్నదంటే ఖచ్చితంగా అందుకుని వాళ్ళకు ఏం కావాలి, వాళ్ళతో ఏ సహాయం అవుతుందో సాయము హండ్రెడ్ పర్సెంట్ ఒక మోనన్న కానీ, రాజన్న కానీ, ఇతర మన లీడర్లు ఉన్నారు చాలామంది, మనోళ్ళు చాలామంది హెల్ప్ఫుల్ చేస్తారన్న ప్రేమ్ నగర్లో. ప్రేమ్ నగర్లో అంటే అందరికీ ఇప్పుడు జర పండుకుని అనుకుంటున్నారు కానీ ఎవరేం లేదు. అట్లా మన అనిల్ అన్న కానీ, మన హర్షణ ఉన్నాడు, హర్షణ అన్న కానీ, మనకు ఎవరికి ఏమైనా వీళ్ళందరూ ఏకతాటి మీదకి వచ్చి పనిచేస్తారని చెప్పేసి నేను భవిష్యత్తులో కూడా అందరూ ఒకరే ఉంటారని చెప్పేసి కోరుతున్నా. అందరికీ జై భీమ్.